Pan India star Prabhas తాజాగా సలార్తో పలకరించాడు. ఈ సినిమా డిసెంబర్ 22న ప్రపంచవ్యాప్తంగా విడుదలై బంపర్ హిట్ అయింది. ఈ సినిమాకు కేజీఎఫ్ దర్శకుడు ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా 650 కోట్ల వరకు గ్రాస్ అందుకుంది. ప్రస్తుతం ప్రభాస్ కల్కి సినిమా చేస్తున్నారు. ఇక ఈ చిత్రం ప్రస్తుతం షూటింగ్ ను జరుపుకుంటోంది. ఇక ఈ చిత్రానికి సంతోష్ నారాయణన్ సంగీతం అందిస్తుండగా వైజయంతి మూవీస్ నిర్మిస్తోంది. హీరోయిన్ గా దీపికా పదుకోన్, దిశా పటాని నటిస్తున్నారు. ఇతర కీలక పాత్రలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ కనిపించనున్నారు. ఈ సినిమా మే 9న రిలీజ్ కానుందని టీం ఇప్పటికే ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా మరోసారి వాయిదా పడింది. ఈ చిత్రానికి సంబంధించిన ఓటీటీ రైట్స్ కు భారీ ధర పలికినట్టు తెలుస్తోంది. కేవలం హిందీ డిజిటల్ రైట్స్ 175 కోట్లకు అమ్ముడైనట్లు టాక్. ఈ హిందీ రైట్స్ ను నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుందని తెలుస్తోంది. ఇక మరోవైపు సౌత్ భాషలకు సంబంధించిన డిజిటల్ రైట్స్ ను 150 కోట్లకు అమెజాన్ ప్రైమ్ వీడియో వారు దక్కించుకున్నట్లు సమాచారం. ఇక ఈ సినిమాలో ఎన్టీఆర్, nani కూడా నటిస్తున్నారట. ఇప్పటికే ఈ సినిమాలో Vijay Devarakonda ఓ అతిథి పాత్రలో నటిస్తున్నట్లు ఆ మధ్య వార్తలొచ్చాయి. ఇక తాజాగా ఎన్టీఆర్, nani కనిపించనున్నారని తెలుస్తోంది. ఈ మూవీ క్లైమాక్స్ కు ముందు వచ్చే సన్నివేశాల్లో పరశురాముడిగా Jr. NTR, కృపాచార్యుడి పాత్రలో nani కనిపిస్తారని టాక్ నడుస్తుంది. సినిమా పూర్తిగా బ్లూ మ్యాట్ లో తెరకెక్కుతున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ చిత్రాన్ని అశ్విని దత్ 500 కోట్లకు పైగా బడ్జెట్ తో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ సినిమాతో Prabhas రాజా సాబ్, స్పిరిట్ వంటి సినిమాలు కూడా షూటింగ్ పనులు జరుపుకుంటున్నాయి. ఇక సలార్ తర్వాత Prabhas మారుతి దర్శకత్వంలో ఓ సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. హారర్ కామెడీ జానర్లో వస్తున్న ఈ సినిమాకు రాజా సాబ్ అనే పేరును ఖరారు చేశారు. సంక్రాంతి కానుకగా ఈ సినిమా టైటిల్ ఫస్ట్ లుక్ ను టీం విడుదల చేసింది. ఈ సినిమాలో Prabhas చాలా కొత్తగా కనిపించనున్నారట. ఈ సినిమాను పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ లో తెరకెక్కిస్తున్నారు. హీరోయిన్ గా మాళవిక శ్రీలీల చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ సినిమాకు తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇక ఈ చిత్రం తెలుగుతో పాటు తమిళ, కన్నడ, హిందీ, మలయాళ భాషల్లో సినిమా గ్రాండ్ గా రిలీజ్ కానుంది.